ప్రభుత్వ పథకాలు నేరుగా లబ్ధిదారులకు అందేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. గురువారం మధ్యాహ్నం 4 గంటలకు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఆదిలాబాద్ నియోజకవర్గ పరిధిలోని 182 మంది లబ్ధిదారులకు kalyanalakshmi shadimubarak చెక్కులను పంపిణీ చేశారు. ప్రభుత్వ పథకాలను పొందడానికి దళారులను నమ్మవద్దని సూచించారు. ప్రభుత్వం చెక్కులకు బదులు నేరుగా వారి ఖాతాల్లోనే డబ్బులు వేసేలా ప్రణాళికలు చేయాలని కోరారు. ప్రభుత్వాలు ఏవైనా పేదల సంక్షేమం కోసమే పనిచేస్తాయన్నారు. ప్రభుత్వ పథకాలు పొందడం ప్రజల హక్కని, వాటి కోసం మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దన్నారు.
మా అక్కలకు అన్నలకు అందరికీ కూడా పత్రికా మిత్రులకు పేరు పేరున నా యొక్క నమస్కారం. ప్రభుత్వాలు ఏవైనా పేదలకు సాయం చేయడమే ప్రభుత్వాల యొక్క లక్ష్యం. అది టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రభుత్వం ఏదైనా పార్టీలు ఏవైనా ప్రజలు గెలిపించిన తర్వాత ప్రభుత్వాలుగా ఏర్పడ్డ తర్వాత ప్రజలకు ఏదైతే పని చేస్తే మంచి జరుగుతుందో ఆ పని చేయడమే ప్రభుత్వం యొక్క బాధ్యత. పేదవాళ్లకున్న కష్టాల గురించి మనం మాట్లాడుతూ పోతే రకరకాల బాధలు ఉన్నాయి. నాకు తెలుసు, ఆడపిల్ల పెళ్లి ఈడుకొచ్చిందంటే తల్లిదండ్రులకు ఉన్నటువంటి బాధ, ప్రత్యేకంగా తల్లికి ఉన్నటువంటి బాధనైతే ఒక రకమైనటువంటి ఆలోచన. తన సర్వస్వం దారవసైనా సరే నా బిడ్డ జీవితం బాగుండాలా, నా బిడ్డకు పెళ్లి చేయించిన తర్వాత ఆమె అత్తగారింటికి వెళ్ళిన తర్వాత హాయిగా సుఖంగా ఉండాలని రూపాయి రూపాయి ఎక్కడ ఏ అవకాశం ఉన్నా జమ చేసుకొని చివరికి పెళ్లి టైంలో ఏ రకమైనటువంటి అప్పులు చేయాల్సి వస్తుందో ఒక ఆడబిడ్డ తండ్రిగా నాకు పెళ్లి చేసినటువంటి అనుభవంతో బాధలు నాకు తెలుసు.